జరిగినట్టుగా, కోట్లాది రూపాయల ఇల్లీగల్ ఆపరేషన్స్ జరిగినట్టుగా, భూ లావాదేవీలు, భూ ఆస్తులు వీటన్నిటికి సంబంధించి ఇంకా లోతైన విచారణ జరుపుతామని చెప్పి ఈడీ విడుదల చేసినటువంటి ప్రెస్ స్టేట్మెంట్ ఉంది. అదే కాకుండా దానికి కొనసాగింపుగా జనవరి ఇరవై నాలుగు ఈ సంవత్సరంలోనే హైదరాబాద్ ఈడీ ఆఫీస్కి వివేక్ గారిని పిలిచి ఈడీ విచారణ రోజంతా చేసింది. మళ్ళీ ఫర్దర్గా కూడా విచారిస్తాము, మళ్ళీ పిలుస్తామని కూడా చెప్పింది. కానీ తెలంగాణ పోలీసులేమో మొన్న ఎనిమిదో నెలల మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద దీంట్లో ఏం లేవు అని చెప్పి కేసును క్లోజ్ చేసింది. అంటే కారణం ఏంది? హోం మంత్రిత్వ శాఖ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉంది కాబట్టి వందల కోట్ల రూపాయలు అక్రమాలు జరిగిన సూట్ కేస్ కంపెనీలు, బోగస్ కంపెనీలు పెట్టి ఈ రకమైనటువంటి లావాదేవీలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ గుర్తించి అది విచారణ జరుపుతుండగా కూడా తెలంగాణలో హోంమంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కింద ఉంది కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివేక్ను కాపాడాలనే ఉద్దేశంతో ఈ కేసును పోలీసు వాళ్ళకి చెప్పి క్లోజ్ చేయించి క్లోజ్ చేస్తూ పిటిషన్ వేశారు. ఇవాళ దాన్ని మేము ఛాలెంజ్ చేస్తూ మా బీఆర్ఎస్ లీగల్ టీం, మా భరత్ గారు, జక్కుల లక్ష్మణ్ గారు, అదేవిధంగా మా కళ్యాణ్ గారు, అదేవిధంగా మా లలితారెడ్డి గారు, మా కార్తిక్ గారు, మా లీగల్ టీం అంతా కూడా కలిసి ఇవాళ ఒక ప్రొటెస్ట్ పిటిషన్ను మేము నాంపల్లి కోర్టులో వేయడం జరిగింది. డెఫినెట్గా ఇవాళ నేను మీడియా ద్వారా నేను వివేక్ చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డికి చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు నువ్వు వివేక్ను కాపాడలేవు, వివేక్ నువ్వు ఈ విషయంలో నుంచి నువ్వు బయటపడలేవు. ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరుగుతూ ఉంది. ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించి అఫీషియల్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విడుదల చేసినటువంటి ప్రెస్ స్టేట్మెంటే ఉంది. విచారణ ఇంకా లోతుగా ఈడీ కొనసాగిస్తూ ఉంది. ఈ విచారణ ఒకవైపు జరుగుతుండగానే తెలంగాణ రాష్ట్ర పోలీసులు ఈ రకంగా కోర్టులో రిపోర్ట్ వేయడం, మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద కేసును క్లోజ్ చేస్తూ రిపోర్ట్ వేయడాన్ని మేము ఛాలెంజ్ చేస్తూ ప్రొటెస్ట్ పిటిషన్ వేసినాం. డెఫినెట్గా మాకు న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది. న్యాయ పోరాటాన్ని మా B R S legal cell legal team ఆధ్వర్యంలో కొనసాగిస్తాం. నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేసినాం. అవసరమైతే దీని విషయంలో హైకోర్టుకు పోతాం, సుప్రీంకోర్టు అడ్వకేట్లతో కూడా మాట్లాడతాం, అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా పోతాం. ఖచ్చితంగా ఇవాళ నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, వందల కోట్ల రూపాయలు ఆనాడు వివేక్ గారు ఇల్లీగల్గా ట్రాన్స్ఫర్ చేసి హైదరాబాద్ నుండి రామగుండం, మంచిర్యాల తదితర ఏరియాలకు ట్రాన్స్ఫర్ చేసి ఆనాడు ఎన్నికల్లో ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టి ఆ ప్రాంత ఓటర్లని ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసింది. కాబట్టి ఇది చట్టానికి వ్యతిరేకం, రాజ్యాంగానికి వ్యతిరేకం, ఎన్నికల కమిషన్ రూల్స్కు నిబంధనలకు వ్యతిరేకం. ఆయన చూపించినటువంటి అఫిడవిట్లు అవన్నీ కూడా ఈడీ అవన్నీ కూడా చెక్ చేసింది. ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. డెఫినెట్గా నాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది, వివేక్ యొక్క పదవి ఊడిపోవడం ఖాయం. ఆయన రేవంత్ రెడ్డి కాదు కదా, భగవంతుడు కూడా కాపాడలేడు. చెన్నూరులో ఉప ఎన్నిక ఖాయం. నేను మీకు చెప్తా ఉన్నా ఆన్ రికార్డ్. వివేక్ ఎమ్మెల్యే పదవి పోవడం ఖాయం. ఈ కేసులో వివేక్ అరెస్ట్ అయ్యి జైలుకు పోవడం ఖాయం. వివేక్ను రేవంత్ రెడ్డి కాదు, ఆ భగవంతుడు, ఆ దేవుడు కూడా కాపాడలేనటువంటి పరిస్థితులు డెఫినెట్గా ఖాయం. చెన్నూరు నియోజకవర్గంలో డెఫినెట్గా భవిష్యత్తులో అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి ఉప ఎన్నిక రాబోతుంది. ఆ విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. మేము డెఫినెట్గా ఈ అంశాన్ని వదిలిపెట్టకుండా మా లీగల్ టీం ఆధ్వర్యంలో మేము సీరియస్గా పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. నేను ఇంకో విషయం కూడా తెలంగాణ పోలీసులను అడగదలుచుకున్నా. ఇవాళ ప్రభుత్వాలు మారుతుంటాయి. మొన్నటిదాకా పది సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉన్నాం, ఇప్పుడు ఐదు సంవత్సరాలు వీళ్ళకు ప్రజలు ఓట్లేసారు, వీళ్ళు ప్రభుత్వంలో ఉంటారు. పోలీసులు ఈ శాఖ పారదర్శకంగా ఉండాలి, ఒక పద్ధతి ప్రకారం ఉండాలి, చట్టానికి లోబడి రూల్స్ను ఫాలో అవుతూ వాళ్ళ పనితీరు ఉండాలి. కానీ ఈ రకంగా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ, స్వామి భక్తిని ప్రదర్శిస్తూ, రేవంత్ రెడ్డి అడుగులకు మడుగులొత్తుతూ, రేవంత్ రెడ్డి చెప్పిందే చేసుకుంటూ మీరు పోయినట్టయితే డెఫినెట్గా రాబోయే రోజుల్లో మీరు ఇబ్బందులు పడతారు. మాకు కూడా అందరు తెలుసు ఎవరెవరు సీఎంఓలో ఉండేవారు నడిపిస్తున్నారు, ఇంటెలిజెన్స్లో ఉండేవారు నడిపిస్తున్నారు, సిఎస్ఎల్లో ఉండేవారు నడిపిస్తున్నారు, ఎస్ఐబిలో ఉండేవారు నడిపిస్తున్నారు, కౌంటర్ ఇంటెలిజెన్స్ ఎవరు నడిపిస్తున్నారు, అన్ని విషయాలు మాకు కూడా తెలుసు. ఇంత గింతంత కదా తెలంగాణ, అందరం గిల్లనే ఉంటాం కదా, హైదరాబాదు నగరంలోనే అందరం ఉంటాం కదా. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరే బాధ్యత తీసుకున్నారు, ఎవరు ఏ రకంగా పనిచేస్తున్నారు అనేది తెలుసు. మీకెందుకు ఈ రాజకీయపరమైనటువంటి విషయాల్లో మీ అతి జోక్యం ఎందుకు, మీరు బదనాం అవడెందుకు, భవిష్యత్తులో మీరు బలవుడెందుకు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరుగుతూ ఉంది? సీనియర్ ఐపీఎస్ అధికారుల విషయంలో ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? ముగ్గురు ఐపీఎస్ అధికారుల విషయంలో ఏం జరిగింది మీరు చూస్తలేరా? మరి మీరెందుకు అంతగానో మతిగా రాసుకొని పూసుకొని మీదెందుకు వేసుకుంటున్నారు? అంతగానో స్వామి భక్తి మీరెందుకు ప్రదర్శిస్తున్నారు? ఒకసారి మీరందరూ కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలని నేను కోరుతా ఉన్నా. నేను అందరిని అంటలేను, కొందరిని అంటున్నా. ఎవరిని అంటున్నానో మీరు కూడా టీవీలలో చూస్తున్నారు, వాళ్ళు కూడా చూస్తూనే ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుసు. సో ఈ కేసు విషయంలో డెఫినెట్గా మేము ఎంత దూరమైనా పోతాం. ఇవాళ నేను పోలీస్ డిపార్ట్మెంట్ మీరు ఇటువంటి మచ్చలు తెలంగాణ పోలీసులు మీరు తెచ్చుకోకండి. ఈడీ విచారణ కొనసాగుతున్న కేసులో మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద మీరు కోర్టులో రిపోర్ట్ ఎట్లు వేస్తూ కేసును క్లోజ్ చేయాలని చూస్తారు. ఈడీ విచారణ జరుగుతుంది కదా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరుగుతున్నటువంటి కేసులో తెలంగాణ పోలీసులు రేవంత్ రెడ్డి చెప్తే వివేక్కు సంబంధించి ఈ కేసును క్లోజ్ చేస్తూ మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను అడుగుతున్నా. మీరు చట్టానికి ఏమన్నా అతీతులా? రూల్స్ మీకు తెలియదా? చదువుకోలేరా? రేవంత్ రెడ్డి ఏది చెప్తే అది చేస్తారా?
ఎట్లా పడితే అట్లా చట్టానికి వ్యతిరేకంగా పనిచేసుకుంటూ పోతే రేపు మీరు కూడా పీనలైజ్ అవుతారు. డెఫినెట్గా మీరు కూడా బాధ్యులుగా ఈ కేసులో పరిగణించబడతారు. కాబట్టి మీరు వాళ్ళ రాజకీయ విషకౌగిలిలో తెలంగాణ పోలీసు పెద్దలు మీరు బందీ కాకుండా నేను కోరుతా ఉన్నా. రేవంత్ రెడ్డి రాజకీయ విషకౌగిలిలో తెలంగాణ పోలీసు పెద్ద మనుషులు మీరు బందీ కాకుండా నేను కోరుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది, మీ మీడియా మిత్రులకు కూడా అర్థమవుతుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ జరుగుతున్నటువంటి కేసులో, విచారణ కొనసాగుతున్నటువంటి కేసులో ఏం లేదని చెప్పి పోలీసులు ఎట్లా ఎట్లా రిపోర్ట్ వేస్తారు కోర్టులో? ఇంత అన్యాయం ఉంటుందా? ఇంత దారుణం ఉంటుందా? ఏం ఎంక్వైరీ చేసిరండి మీరు పోలీసులు? ఏ బ్యాంకుకు పోయినరు? ఏ లావాదేవీలు చూసిరు మీరు? అసలు లావాదేవీల విషయాలు మీ పరిధిలోకి వస్తాయా? ఫైనాన్షియల్ థింగ్స్ మీ పరిధిలోకి వస్తాయా? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంది, ఈడీ ఇంటర్వ్యూన్ అయింది, దీంట్లో ఈడీ విచారణ కొనసాగిస్తూ ఉంది. మీరు ఎట్లేస్తారండి? నాకు అర్థం కాదు రిపోర్టు మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ కింద. అంటే రేవంత్ రెడ్డి ఏం చెప్తా చేస్తారా? ఇంత దుర్మార్గం ఉంటుందా? ఇంత అన్యాయం ఉంటుందా? ఇది ఒక రాజకీయపరమైనటువంటి అంశము, సీరియస్గా కేసు నడుస్తున్నటువంటి subject, enforcement directorate, income income tax department లోతైన విచారణ జరుగుతున్నటువంటి అంశంలో గింత పెద్ద ప్రెస్ నోట్, పబ్లిక్ డొమైన్లు ఉంది ఇది, గింత పెద్ద ప్రెస్ నోటు ఈడీ విడుదల చేసింది. గిన్ని విషయాలు, గిన్ని వాస్తవాలు ప్రజాక్షేత్రంలో ప్రజలందరి కళ్ళ ముందర ఉండగా మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని చెప్పి మీరు రిపోర్ట్ వేసి కేసును క్లోజ్ చేయాలని మీరు చూస్తే ఏం చేస్తున్నట్టు తెలంగాణ పోలీసు పెద్దలు? ఎటు పోతుంది ఈ రాష్ట్రము? ఇంత దుర్మార్గం ఉంటుందా? రేవంత్ రెడ్డి ఏం చెప్తే అది చేస్తారా? సో డెఫినెట్గా ఈ కేసు విషయంలో బీఆర్ఎస్ పార్టీ, మా లీగల్ టీం మేము చాలా గట్టిగా ఉన్నాం. నాంపల్లి కోర్టులోనే కాదు, హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా పోతాం, న్యాయ నిపుణులతో మాట్లాడుతున్నాం. డెఫినెట్గా నూటికి నూరు శాతం వివేక్ గారి ఎమ్మెల్యే పదవి పోవడం ఖాయం. ఆయన ఇరుక్కపోయిండు, దొరికిపోయిండు. రేవంత్ రెడ్డి కాదు, భగవంతుడు కూడా ఆయనను కాపాడలేడు. నేను మళ్ళీ మళ్ళీ పోలీసులకు కోరుతా ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా నేను. ఎందుకంటే మేము కూడా పది సంవత్సరాల ప్రభుత్వంలో నేను దగ్గరగా ఉన్నాను, అన్ని విషయాలు చూసినాను, అన్ని వివరాలు నాకు తెలుసు. మీరు ఆ మసి మీరు అంటించుకోకూరని కోరుతూ ఉన్నా. మీ చేతులకు ఆ మసిని అంటించుకోకండి. పక్క రాష్ట్రంలో ఏం జరుగుతుంది చూడుర్రి, ట్రాన్స్పరెంట్గా ఉండుర్రి, మీరు నిజాయితీగా ఉండుర్రి, పారదర్శకంగా ఉండుర్రి, పద్ధతిగా ఉండుర్రి. అంతే తప్ప ఇట్లా ఈ రకంగా మీరు ఈ రకంగా చేసినట్టయితే అది మీకు కూడా డిపార్ట్మెంట్ కూడా మంచిది కాదు. అది తెలంగాణ పోలీసు శాఖ యొక్క ఔన్నత్యాన్ని, మన ప్రతిష్టను దెబ్బతీస్తుంది. ఇప్పటికే పోయింది తొమ్మిది పది నెలల్లో అందరు తిట్టుకుంటున్నారు మిమ్మల్ని. ktr గారికి రక్షణ కల్పించలేకపోతున్నారు మీరు హైదరాబాద్లో. మీ కళ్ళ ముందర, మీ సమక్షంలో ప్రతి ప్రధాన ప్రతిపక్షం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి కాన్వాయ్ మీద దాడి జరిగితే మీరు నిలబడి చూస్తున్నారు. మీ సమక్షంలో, మీ నాయకత్వంలో మీరు చూస్తుండగానే దాడి జరుగుతుంది. మాజీ మంత్రులు నలుగురు ఒక కార్లు ఉంటే ఖమ్మంలో మీ సమక్షంలో మీ కళ్ళ ముందరనే ఆ కారు మీద దాడి జరిగింది. ముఖ్యమంత్రి సొంత గ్రామంలో ఇద్దరు మహిళా జర్నలిస్టుల మీద దాడి జరిగింది. నిన్న ఆక మొన్న ఒక ప్రవీణ్ అనే జర్నలిస్ట్ మీద దాడి, చాలామంది జర్నలిస్టుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ కార్యకర్తలను చంపుతూ ఉన్నారు.